అది కమిటీ వాళ్ళకి ఇస్తాను నేను. మనం కరెక్ట్ కమిటీ వాళ్ళకి ఇచ్చినాం అనుకో, కమిటీ వాళ్ళ కాడ ఉంటుంది, వాడు కరెక్ట్
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ వారి ఎడ్ల జత కన్నా ఈ జత ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వస్తుంది. రెండేళ్ళు వస్తుంది, రెండేళ్ళు మూడేళ్ళు వస్తాయి. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఇరవై రూపాయలు ఇస్తే కొనుక్కో.
అన్నా మీరు సైడ్ తిరగాల, సైడ్ తిరగాల మీరందరూ. ఉత్తనూరు గ్రామం అంటే తిరుమల రెడ్డి గారు అంటేనే పేరు ప్రఖ్యాతమైనటువంటి గ్రామం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎల్కే బుల్స్ ప్రసాదయ్య గారి ఎడ్ల జత కన్నా ఈ జత రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎల్కే బుల్స్ వారి ఎడ్ల జత కన్నా ఈ జత మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఉండు ఉండు, చూస్తా చూస్తా చూస్తా.
గౌరవ హోంశాఖ department law and order police శాఖ వారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
సార్ పోలీస్ వారు ఒక్కసారి లైన్లకు వెనక్కున్నారా? లైన్ లోపల కూర్చున్నారు. ఒక్కసారి లేచి వెనక్కి జరగాలి మీరందరూ కూడా. ఇంకా రెండు జతలు ఉన్నాయి. ఒక్కసారి మీరు ఒక్కసారి లోపలికి రావాలి.
చివరి జత వారు రావాలా? వి రాధాకృష్ణాచారి గారు జడ్రెడ్డి తెలంగాణ రాష్ట్రం వారు తీసుకురావాలా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొదలు బిట్టేసినా కుడుతున్నాయి కదా.
సార్ ఒక్కసారి రావాలి మీరు. వీళ్ళందరూ వెనక్కి జరగాల. కుర్చీలు లోపల లైన్ మీద కన్నా లోపల కూర్చున్నారు వాళ్ళు వేయాలి, వెనక్కి జరగాల. బాబు లేయాల మీరు, నా లేచి కూర్చో వెనక్కి జరగాల. ఎంతైనా దేవునికైనా దెబ్బే గురువు అని ఒక సామెత ఉంది. లేయాల మీరు, లైన్కి వెనక్కి జరగాల. చాలా ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ బాబు ఎదురు చేయకూడదు ఎర్రంగి, నువ్వు ఎదురు చేయకూడదు. మా వదిన మీద చేయేసి ఒప్పుకుంటా కానీ ఎత్తు మీద చేయేసి ఒప్పుకోని నిన్ను. సంసారం వచ్చినాక చేసుకున్నాక చేయాలో చెయ్యి, చేసుకోకముందు చేయేస్తే ఒప్పుకోదు. అట్లా నేను కూడా ఒప్పుకోను నిన్ను. రావాలా లైన్ రావాలా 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 రైట్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి వెనకబడి ఉన్నాయి.
ఏం భాష అన్న, ఏం భాష అన్నా, ఏమంటారు? యాడివే అన్నా? సరే సరే, సాయి చేసినాను. బాగున్నా, బాగున్నారన్నా? మొక్కజొన్న కోసినారా? అయిపోయిందా?
కొంచెం సేది.
అందరు బాగున్నారన్నా. ఓకే ఓకే అన్న. తాత ఇక్కడ కోడుమూరు కాడ కర్నూలు దగ్గర ఉన్నా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న వంశీకృష్ణ గారు ఈడిగోనిపల్లి వారి ఎడ్ల జత కన్నా ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బాబు వెనకలేయాల తొక్కిందనుకో, ఎద్దుగాల తొక్కితే మా వదిన మంచంలో పడిపోయేది, కంచంలో కూడేది. జరగాలి వెనక్కి.
ఎద్దులు ఉంటావన్నా ఇస్తావా?
లైన్ తగలాలా, లైన్ తగలాలా, లైన్ తగలాలా.
శ్రీరంగాపురం నాకు ఎద్దులు ఉన్నాయి.
టైం ఉంది, జరుగుతుంది ఇంకా.
మొన్న పద్నాలుగు లక్షలు కమ్మిన ఇరవై రోజులు నెల అయింది, పోయిన నెల ఇరవై ఎనిమిది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకునే రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఎరగసేపు చూస్తువా? ఎరగలేదు
కేటగిరీ దాన్ని ఒకదాన్ని పద్నాలుగు
లేపల ఆపకూడదు.
పుచ్చకాల శేషాద్రి చౌదరి వాళ్ళు మొన్న తీసుకెళ్ళినారు కోటి
పడితే
కేటగిరీ ఉందన్న అమ్మేసిన పోయిన నెల ఇరవై ఎనిమిది కమ్మిన వాళ్ళు.
పోవాలా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకునే రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
మొన్న పోయిన నెల ఇరవై ఎనిమిది మార్చి ఇరవై ఎనిమిది ఒక పుచ్చకాయలు
లైవ్ లేదు, రేపు
బాబా మీరు సైడ్ జరగాల.
రేపు అప్డేట్ చేస్తాము.
మూడు నెలల వరకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సంతోషంగా ఉంటారు. నాలుగో నెలల తర్వాత పెద్ద మనుషులు పంచాయతీ పోవాలా. ఇది కూడా ఐదు నిమిషాల తర్వాత పంచాయతీ జరుగుతుంది.
మొన్న మా ఇద్దరు నుంచి యాక్సిడెంట్ పెట్టుకున్నా అట్లా అంతకుముందు మూడు నాలుగేళ్ళు అయినా యాక్సిడెంట్ పెట్టుకొచ్చి, కానీ బయటికి రాకుండా ఉంది. బయటికి
పదవ రౌండ్ పూర్తి చేసుకునే మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కేవలం ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. బాబా తోక తగలకూడదు, పగ్గం తగలకూడదు, తోక దయచేసి గమనించాలా నువ్వు. మామూలే పెళ్లి అవుతుంటుంది లోపల. మాట ఉన్న వాళ్ళకంతా పెళ్లి కూతురు కూడా పెళ్లి లోపల. లైన్ తగలాలా, లైన్ తగలాలా. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకునే మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అవకాశం ఉంది మరి పోరాడాలా. సాయివర్ధన్ గారు మిడుతూరు అండ్ ఖమ్మం, పెద్దింటి నరేష్ గారు ఉతనురు వారి జత పోటీలో ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలా.
సమయము రెండున్నర నిమిషం మాత్రమే ఉన్నది.
ఆహా, కేకలేస్తే మాట చివరికి వెళ్ళిపోతాయి. కేక
వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్.
ఎడమవైపు సాయివర్ధన్ గారు మిడుతూరు, కుడివైపు పెద్దింటి నరేష్ గారు ఉతనురు.
సమయం ఏడు రెండు రెండు నిమిషములున్నది.
తెలంగాణ వర్సెస్ ఆంధ్ర.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదమూడు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మూడవ స్థానానికి.
ఏ ఏ గోల్స్ పోయింది. గోల్స్ వెనక్కి. ఆ.
ఆహా! అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి రెండు వందల నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే
సమయం మీకు ఆఖరు ఒకే ఒక నిమిషం ఉన్నది.
అనా కర్ర
బాబు కర్ర అందుబాటులోకి రావాలా? సాయి రావాలా?
చివరి జత రావాలా? వి రాధాకృష్ణాచారి గారి జతటి వారు.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
ఇరవై సెకండ్లు. ఈ రౌండ్లో రెండు వందల నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే
ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
ఐదు సెకండ్లు సమయం పూర్తయినది.
సమయం పూర్తయినది.
ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఈ జత
గౌరవ శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో రాధాకృష్ణాచార్య గారు. బాబు ఐటానికి ఎత్తుకో సంసారం. ఏ బాబు అరే అట్లా స్కోర్ తీస్తున్నా సాయి.
పద్దెనిమిది అడుగుల ఏడించులు, నూట పద్దెనిమిది అడుగుల ఏడించులు. అన్నా సైడు
అప్పుడు
నాలుగైదు చిన్నగా నాలుగైదు తిప్పమంటే దుడ్డు అడుగుతాడునా?